నా పేరు గొలుగు తేజేశ్వరరావు. మా నాన్నగారి పేరు సత్యం, మా అమ్మగారి పేరు ఇందమ్మ. మా నాన్నగారు రైతు, మా అమ్మగారు హౌస్ వైఫ్. నేను శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాను. నేను సిఐఎస్ఎఫ్ constable గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఏదైనా సరే గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గైడెన్స్ అనేది చాలా అవసరం. ఆ గైడెన్స్ ఫస్ట్లో అంటే I mean ఒక ఇన్స్టిట్యూట్ ఏం జాయిన్ అవ్వకముందు మా మాయ్య మా అన్నయ్య గైడెన్స్ ఇచ్చేవారు. ఇంకా అంటే నేను అంతవరకు ఎప్పుడు కూడా ప్రిపేర్ అవ్వడం అనేది జరగలేదు. ప్రిపరేషన్ స్ట్రాంగ్గా ఉంటేనే ఏదైనా సరే సంపాదించగలం జాబ్ అనేసి గట్టిగా నమ్ముతాను నేను. అందుకనేసి ఎక్కడ జాయిన్ అవ్వాలి అనేసి అనుకుంటే మా అన్నయ్య మా మాయ్య ఇలా shyam institute బాగుంటుందని తెలుసుకున్నారు. తెలుసుకొని శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయడం అనేది జరిగింది. ఇన్స్టిట్యూట్ జాయిన్ అయ్యాను అంటే అప్పుడు స్టార్టింగ్ కదా, అప్పుడు ఇంకేం తెలియదు, ఎలా చదవాలి ఏంటి ఎలా చదివితే బాగుంటుంది అని గైడెన్స్ ఇచ్చేసి పంపించారు నన్ను. పంపించిన తర్వాత ఇలాగ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఇలా coaching September twenty fifth two thousand నైన్టీన్లో జాయిన్ అయ్యాను. ఆ రోజు నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఎలా అయినా సరే జాబ్ సంపాదించాలి అనే ఒక ఆత్మవిశ్వాసంతో వెళ్ళడం మాత్రం జరిగింది. అక్కడికి జాయిన్ అయిన తర్వాత కొన్ని రోజులు క్లాసులు అవుతుంటే ఒకరోజు శ్యామ్ సార్ మా క్లాసుకి రావడం జరిగింది. ఆయన ఒక మాట అన్నారు, మనం ఎంత కింద ఉన్నా సరే మనకంటూ ఒక అవకాశం వస్తుంది, ఆ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి అనేసి. మాట అనేది నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. అంటే ప్రతి ఒక్కడికి ఒక అవకాశం వస్తుంది, దేవుడిస్తాడు, ఆ అవకాశాన్ని మనం వినియోగించుకుందాం అనేసి. ఇంకా అలానే ఇంకా చాలా ఆత్మవిశ్వాసంతో చదవడం అనేది జరిగింది. ట్వంటీ ట్వంటీ ఏప్రిల్లో మాకు లాస్ట్ మంత్ అనమాట కోచింగ్కి అది జరుగుతుండే ఇలా కరోనా వచ్చి కోచింగ్ ఆగిపోవడం అనేది జరిగింది. ఆ తర్వాత కోచింగ్ అయిపోయిన తర్వాత ట్వంటీ ట్వంటీ కరోనా, ఏం చేయాలో కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కూడా సార్ online క్లాసెస్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఇంకా online క్లాసెస్ అన్నీ విన్న తర్వాత చదవాలి, ఎక్కడ చదవాలి తెలియదు. ఈ రోజుల్లో మన సొంత అన్నతమ్ములే వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఇలా మనకి చదివించరు. అలాంటిది మా శంకర్ బావ వాళ్ళ ఇంట్లో నన్ను పెట్టి చదివించడం అనేది జరిగింది. ఈ విషయంలో మా బావకు నేను రుణపడి ఉన్నాను. అక్కడ బాగా చ చాలా కష్టపడి చదివాను. అందరు అందరూ నన్ను నమ్ముతున్నట్టే నేను వాళ్ళ నమ్మకానికి తగ్గట్టు బాగా చదివాను. తర్వాత కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల నేను మధ్యలో చదువు ఆపాల్సి వచ్చింది. ఆపాల్సి వచ్చేటప్పుడు చదువు ఆపేసి జాబ్లో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. జాబ్లో జాయిన్ అయ్యాను. మినిమం ఒక ఎయిట్ టు నైన్ మంత్స్ నేను పూర్తిగా చదవలేదు, పూర్తిగా బుక్స్కి చాలా దూరంగా ఉన్నాను. ఇలా ప్రైవేట్ కంపెనీలో జాబ్ జాయిన్ అయిన తర్వాత ఎలాగైనా సరే అంటే ఒకరోజు అనిపించింది, ఎలా అయినా సరే ఇది ఇక్కడతో ఆగిపోకూడదు, ఎలా అయినా పైకి వెళ్ళాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనేసి. అలాగ అనుకున్న రోజు ఆగస్టులో మనకి నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది ssc gd. ఇంకా నాకు దేవుడిచ్చిన అవకాశం, ఆ రోజు శ్యామ్ సార్ చెప్పారు కదా మనకు ఒక అవకాశం వస్తుందని, నాకు దేవుడిచ్చిన అవకాశం ఇదేనేమో అనేసి నేను అప్లై చేసిన తర్వాత ఇక్కడ జాబ్ చేస్తున్న చదవడం అనేది జరిగింది. అలానే చదివాను, కష్టపడి చదివాను. ఇక్కడే రన్నింగ్ ప్రిపేర్ అయ్యాను. ఎందుకంటే ఇక్కడ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రన్నింగ్ అవన్నీ అంటే తెలీదు. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తర్వాత మాత్రమే నాకు ఈవెంట్స్ ఎలా ఉంటాయి, ఎలా ఎలా చేయాలి, ఎలా చేస్తే మనం ఈవెంట్స్లో ఫిట్ అవుతాం అనేది మాత్రం నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. అలా ప్రిపేర్ అవ్వడం అనేది జరిగింది. ఎగ్జామ్ అన్నీ క్వాలిఫై అయ్యాను. మెడికల్ రన్నింగ్, మెడికల్ అన్నీ అన్నీ ఫిట్ అవ్వడం అనేది జరిగింది. కానీ ఈ ఈ ఫిట్ అయ్యి ఈరోజు నేను సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వడం అనేది జరిగింది. కానీ నాకంటూ ఈ కాన్ఫిడెన్స్ ఇచ్చింది మాత్రం shyam institute. ఎందుకంటే ఒక నైన్ మంత్స్ పూర్తిగా చదువును వదిలేసిన తర్వాత కూడా నేను చదివి ఎగ్జామ్ క్రాక్ చేయగలిగాను అంటే మాత్రం ఈ విషయంలో నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మాత్రం రుణపడి ఉన్నాను. నాకు తెలిసి మన తెలుగు రాష్ట్రాల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మించిన ఇన్స్టిట్యూట్ అనేది లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక ఎగ్జామ్ రాసి ఇంకొక మన స్టేట్లో ఇంకొక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. కానీ ఆ ఇన్స్టిట్యూట్లో నాకు అర్థమైపోయింది శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మించింది లేదని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినందుకు సంతోషిస్తున్నాను. దీనికి సంబంధించిన నాకు హెల్ప్ చేసిన నా ఫ్యామిలీ మెంబర్స్కి, బాగా సపోర్ట్ చేసిన మా అన్నయ్యకి, మా మాయకి, మా బావకి, మెయిన్ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రుణపడి ఉన్నాను. Thank you. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా thank you Shyam institute, Shyam సార్కి.